సెల్యూట్ నాకు పెట్టారా, మీ టోపీలకు పెట్టుకున్నారా? Once more. ఎముకలు.
నువ్వు పోలీసువా రౌడీవా?
కాకి బట్టలు వేసిన సైనికుణ్ణిరా. మాట వింటే స్వామిని, ఎదురు తిరిగితే లక్ష్మీ నరసింహ స్వామిని.
నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమానులకు ప్రత్యేక గిఫ్ట్గా లక్ష్మి నరసింహ సినిమాను మళ్లీ థియేటర్లో విడుదల చేస్తున్నారు. జూన్ ఏడున ఈ రీ రిలీజ్ గ్రాండ్గా జరగనుంది. వెండితెరపై కొందరు హీరోలు పోలీస్ పాత్రలు వేస్తే ఆ యూనిఫామ్కి అందం వస్తుందంటారు. అలాంటి వారిలో God of masses Nandamuri Balakrishna ఒకరు. ఇన్స్పెక్టర్ ప్రతాప్, తిరగబడ్డ తెలుగు బిడ్డ, రౌడీ ఇన్స్పెక్టర్ లక్ష్మీ నరసింహ, భగవంత్ కేసరి తదితర సినిమాల్లో బాలయ్య పోలీస్ దుస్తుల్లో కనువిందు చేశారు. అయితే ఈ చిత్రాలన్నింటిలో ఆయనకు లక్ష్మీ నరసింహ సినిమా ప్రత్యేకం. ఇందులో ఆయన లుక్, డైలాగ్స్, యాక్షన్ సీన్లు గత చిత్రాలకు భిన్నంగా ఫ్యాన్స్ని భలేగా ఆకట్టుకున్నాయి. రెండు వేల మూడులో విక్రమ్ హీరోగా తమిళంలో తెరకెక్కిన సామి చిత్రాన్ని తెలుగులో లక్ష్మీ నరసింహగా రీమేక్ చేశారు. ఏటా జూన్ పది వస్తుందంటే నందమూరి ఫ్యాన్స్కి పండుగనే చెప్పాలి. ఆ రోజు బాలకృష్ణ పుట్టినరోజు కావడంతో అభిమానులు చేసే హడావిడి అంతా ఇంతా కాదు. అయితే ఈసారి ఆ వేడుకలు డబుల్ కానున్నాయి. ఎందుకంటే బాలయ్య బర్త్డే సందర్భంగా లక్ష్మీ నరసింహ చిత్రాన్ని రీ రిలీజ్ చేయనున్నారు. పుట్టినరోజుకు మూడు రోజులు ముందుగా అంటే జూన్ ఏడవ తేదీన ఈ చిత్రం థియేటర్లో సందడి చేయనుంది. నైజాంతో పాటు ఉత్తరాంధ్రలో దిల్ రాజుకు చెందిన శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ సంస్థ విడుదల చేయనుంది. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాలయ్య లక్ష్మీ నరసింహ మూవీ రీ రిలీజ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.